హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. దసరా నవరాత్రి ఉత్సవాలలో 5వ రోజైన ఈరోజు ఆ దుర్గమ్మ తల్లిని బాలా త్రిపుర సుందరీ దేవిగా కొలుచుకోవడం జరిగిందండి. మా ఇంట ఆ తల్లిని ఈ విధంగా మీకు చూపిస్తున్నట్టుగా కొలువు చేసుకొని కొలుచుకున్నాం. మరైతే ఈ పారిజాత మాలికలతో ఆ తల్లిని అలంకరించుకున్నానండి. ఇంకా చెప్పాలంటే ఉదయం ఆ తల్లికి అష్టోత్తరాలు చదవాలన్నాను కదా, ఈరోజు బాలా త్రిపుర సుందరి దేవి అష్టోత్తరాలతో ఆ తల్లిని పూజించుకోవడం జరిగింది. మరైతే మార్నింగ్ పళ్ళు కాయలతో ఆమెకి నైవేద్యం నివేదించి పూజని కంప్లీట్ చేసుకున్నానండి. మరి పైన చూపిస్తున్నాను ఏంటో అనుకుంటున్నారేమో, పైన మరేం లేదండి, ఇదిగో మీకు ఈ శివయ్యని చూపిద్దామని చూపిస్తున్నాను. చక్కగా ఇలా పెడితే ఆ పొగకి శివయ్య పొగ మంచులో ఏదో మంచు పర్వతాల్లో ఉన్నట్టుగా అనిపించింది నాకు. చూడటానికి బాగుంది కదా. అలాగే సాయంత్రం పూజకి మళ్ళీ నేను ఈ విధంగా ఆ పూజని ప్రారంభించుకొని మీ అందరికీ కూడా చూపిస్తున్నాను చూడండి. సాయంత్రం పూజకి ఈ రకంగా తల్లిని మళ్ళీ చామంతులతో అలంకరించుకొని పూజ స్టార్ట్ చేసుకున్నానండి. తల్లి ఈరోజు బాల రూపంలో ఉంటుంది కాబట్టి పిల్లలకి ఇష్టమైన స్వీట్ని నైవేద్యంగా నివేదించాలట. మరైతే దానిలో భాగంగా ఆ తల్లికి ఎర్ర గోధుమ రవ్వతోటి తయారు చేసిన హల్వాని నేను ఆ తల్లికి మహా నైవేద్యంగా నివేదించానండి. ఆ నైవేద్యం మీకు కూడా చూపిస్తున్నాను చూడండి. చూడటానికే కాదండి, తినడానికి కూడా చాలా రుచిగా ఉంటుంది. మరైతే ఈ విధంగా ఆ తల్లిని ఈరోజు మనం ఒక బాలికా రూపంలో కొలుచుకోవాలి. అది కూడా 2 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల లోపు ఉన్న బాలిక కింద కొలుచుకోవాలంటండి. వాళ్ళ రూపంలో ఈరోజు మన ఇంట తిరుగుతూ ఉంటుందంట. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.